ప్రజాపాలన వచ్చారో తెలంగాణ, ప్రజల పాలైందో తెలంగాణ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ నా దృష్టిలో వేపూరు సోమన్న గారు, అట్లాగే దీనికి సహకరించిన డాక్టర్ మల్లురవి గారు, సభాధ్యక్షులు వేపూరు సోమన్న గారు, అట్లాగే సహచర మంత్రివర్యులు అడ్డు లక్ష్మణ్ గారు, అట్లాగే సాంస్కృతిక శాఖ చైర్మన్ వెన్నెల గారు, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు, అట్లాగే భాస్కర్జీ గారికి, అట్లాగే యాదగిరి గారికి, విజయన్న గారికి, పరశురాముడు గారికి, సంజీవరావు గారికి, ప్రమోద్ మహాజన్, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి ఓ గొప్ప కార్యక్రమం చేసినందుకు మొట్టమొదటిగా వేపూరు సోమన్నను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను వాళ్ళకు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఒక మంచి కార్యక్రమం ఈ రోజున సమాజంలో మనం చూసినాం ఇంతకుముందు మీ పాటల ద్వారా, అట్లాగే కాలుకు గజ్జగట్టి తెలంగాణ ఉద్యమంలో యావత్ తెలంగాణ సమాజాన్ని సంఘటితం ఏ విధంగా చేసిండో కళాకారులు, మరి ఇక్కడ ఆ కళాకారులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఎంతోమంది వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసిండ్రు. వాళ్ళు కూడా ఏదో రకంగా బతికే వాళ్ళే, కానీ మా చావులతోనైనా తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలి, సమస్యలు పరిష్కారం కావాలని తపనతోటి మరి వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసారు. ఆనాడు తొలి దశ ఉద్యమంలో 365 మంది, మలి దశ ఉద్యమంలో వందలాది మంది ప్రాణత్యాగాలు చేశారు. అంతేకాకుండా ప్రపంచం గర్వించదగినటువంటి తెలంగాణ ఉద్యమం, నాకు తెలిసి ప్రపంచంలో ఇంత సుదీర్ఘ ఉద్యమం, యావత్ తెలంగాణ సమాజం మొత్తం కూడా అన్ని వర్గాల వాళ్ళకు సంఘటితమైనటువంటి ఉద్యమం టోటల్గా, అంటే ఆ ఒత్తిడితోటే ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవడం జరిగింది. ఇక్కడ ఒక సందర్భంగా ఇంకో మాట చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా రకంగా రాజకీయ పార్టీలు రాజకీయ కోణంలో ఆలోచన చేస్తాయి, కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇస్తే అటు ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోతుందని తెలిసి కూడా, అట్లాగే తెలంగాణలో కూడా రాజకీయంగా నష్టం జరగదని తెలిసి కూడా ఒక కన్న తల్లిగా తెలంగాణ ఉద్యమంలో వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు చేసుకున్నారు. ఆ ప్రాణత్యాగాలు చేసిన బిడ్డల తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసిన కన్నతల్లిగా సోనియా గాంధీ గారి పెద్ద మనిషి చేసి రాజకీయాలను పక్కన పెట్టి 4 కోట్ల ప్రజల 60 కోట్ల ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పిన ఒక పెద్ద మనసుతోటి, నిండు మనసుతోటి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఏ స్థాయిలో తెలంగాణ ఉద్యమం జరిగిందో, ఏ తపనతోటి తెలంగాణ ఉద్యమం జరిగిందో, ఆకాంక్షతో తెలంగాణ ఉద్యమం జరిగిందో, గడచిన 10 సంవత్సరాల కాలంలో ఆ ఆశలు కానీ ఆశయాలు కానీ నెరవేరలే. బీఆర్ఎస్ పార్టీ పాలనలో, కేసీఆర్ గారి పాలనలో అంటే అస్తవ్యస్త పరిపాలన, బాధ్యత రాహిత్య పరిపాలన, సమాజంలో అంటే ఎన్నో రకాల ఇలా ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే ఏ విషయంలో కూడా ప్రజాస్వామ్యానికి పాతరేసిండ్రు, అవినీతి ఆకాశానికి, అభివృద్ధి పాతాళంక పద్ధతిలో ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలే. ఒక మాట ఈ సందర్భంగా ఎందుకు నేను ఈ మధ్య కాలంలో మా యొక్క కల్చరల్ శాఖ ద్వారా కళాకారులు అంటే రచయితలు, మేధావులు, కవుల్ని, కళాకారులు పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు, కమిటీ ఏర్పాటు చేసి ఒక మీటింగ్ పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా వీటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ రోజున ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా కేసీఆర్ పుణ్యమా అని చెప్పని ఈనాడు నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాల్సి వస్తూ ఉంది. సో అవన్నీ చరిత్ర చాలా ఉంది చెప్పాలంటే. కానీ దీంతో పాటుగా ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం యావత్ తెలంగాణ సమాజాన్ని సంఘటితం చేయడం జరిగిందో, కవులు, రచయితలు, కళాకారులు అందరూ కూడా మరోగా అదే స్థాయిలో ఒక సంఘటిత శక్తిని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సామాజిక రుగ్మతలు, ఎన్నో అవస్థలు, ఎందుకంటే తరతరాల నుంచి అందరూ కష్టపడతా ఉన్నారు, ముత్తాతల నుంచి, తాతల నుంచి, తండ్రుల నుంచి ఈనాటి వరకు కూడా. అయినా కూడా అందరూ అప్పుల బాధలో ఉన్నారు.
నేను ఈ మధ్యకాలంలో చాలా మీటింగ్స్లో అప్పులున్న వాళ్ళు చేతనంటే మొత్తం ఉన్న వాళ్ళు 99% అందరు చేతులు ఎత్తా ఉన్నారు. సంతోషంగా ఉన్నారంటే సంతోషంగా ఉన్నారన్నారు. అప్పుల వాళ్ళు చేతంటే అప్పులు. మరి ఇన్ని అప్పులు ఉంటే సంతోషంగా ఎట్లుంటారు? ఎందుకు ఇన్ని అప్పులు అయినాయి? ఇంతకుముందు సోమన్ ఏదైతే విద్యకు సంబంధించిన మాట్లాడడం జరిగిందో, అంటే చదివేస్తే ఉన్న మధ్య పోయిందనే సామెత ఒకటి ఉంది, సంకల పిల్ల పెట్టుకుని ఊరంతా దైవులాంటూ ఒకటి ఉంది, గుడ్డెద్దు చేలబడ్డట్టు అన్నట్టు ఒక సామెత ఉంది. అంటే చాలా విషయాలలో అంటే భగవంతుడు మనకు మేధాశక్తిని, ఆలోచన శక్తిని ఇచ్చాడు. ఒక మనిషిలో మాత్రమే ఉంది. నిర్ణయాలు తీసుకున్న సందర్భంలో నేనైతే భగవద్గీత చదవలే, కానీ నాకు తెలిసిన సూక్తి స్వధర్మం ఆచరణ సాధ్యమవుతుంది, పరధర్మం అనేది అతి భయంకరమైనది. ఇలా ఇన్ని ఈతి బాధలు అంటే ప్రభుత్వం ఇలా ఎన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా దశాబ్దాల కాలం నుంచి వాళ్ళ సమస్యలు పరిష్కారంగా కావాల్సింది చాలా ఉంది. ఈ అప్పుల బాధ నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. అంటే చదువుల పేరు మీద, ఆరోగ్యాల పేరు మీద, ఫంక్షన్ల పేరు మీద అంటే విపరీతమైనటువంటి ఖర్చు పెడుతున్న కారణంగా రకరకాల అంటే ఈ సమస్య అనేది, ఈ సమస్యకు పరిష్కారం దొరకాలంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంతో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమంతో పాటుగా ఈ అన్ని అంశాల పట్ల, విద్య పట్ల, ఆరోగ్యం పట్ల, ఇతరత్ర చాలా ఎన్నో చూస్తూ ఉన్నాం. నాకు ఈ రోజున యువత కూడా ఇంతకుముందు అన్నారు బెల్టు షాపులు, దాంతోపాటుగా మరి ఆ శాఖ కూడా నాదే, నేను దాచిపెట్టుకుని మాట్లాడలేదు, మూసిపెట్టి మాట్లాడలేదు. అయినా కూడా మొన్న ఒక రోజున ఉస్మానియా యూనివర్సిటీలో మన ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ కాసిం గారు ఉస్మానియా యూనివర్సిటీ పోయి అక్కడ అడ్రస్ చేద్దామంటే పోయినా, వారు మాట్లాడుతూ excise and prohibition, prohibition and excise. Prohibition అంటే ఏంది అంటే మద్యపాన నిషేధం, ఎక్సైజ్ అంటే మందు. ఈ రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేస్తారో చెప్పి అడగడం జరిగింది. ఎట్లా మాట్లాడతారో చూద్దామని చెప్పి అడగడం జరిగింది. అక్కడ మాట్లాడుతూ చెప్పిన, మరి మద్యపాన నిషేధం అనేది ఎట్లయితే సిగరెట్ల పైన రాస్తారో అట్లాగే ఈ మందు బాటల పైన కూడా రాసి ఉంటుంది.
అట్లనే ఎక్సైజు, రకరకాల అంశాలు. దీంతో పాటుగా కల్చర్ శాఖ కూడా నాదే కాబట్టి అందుకే ఈరోజు చాలా రుగ్మతలకు కారణం అనేది మనిషి యొక్క ఆలోచన విధానం అనేది ఉన్నత స్థాయికి చేరాలి, ఎన్నో సమస్యలకు పరిష్కారం. అందుకనే బాటలు ముందలు పెట్టినా కూడా మరి ఆ యొక్క మానసిక స్థితి, ఆ మానసిక స్థితి వచ్చే స్థాయిలో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. ఆ విధంగా నేను బ్యాలెన్స్ చేసి చెప్పాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి ఒకటే. అందుకనే మరొకసారి కళాకారులకు ఒకటే విజ్ఞప్తి, ఈ అన్ని అంశాల పట్ల సామాజిక రుగ్మతలు, ఎన్నో దుర్ఘటనలు, సంఘటనలు, మహిళలపైన అత్యాచారాలు, గంజాయిలు, డ్రగ్స్, రకరకాల. జీవితం ఒకటే. ముఖ్యంగా విద్యార్థి మిత్రులకు చెప్తా ఉన్నా, జీవితం ఒకటే, మళ్ళీ పునర్జన్మ ఉండదు. ఉన్న జీవితం సార్థకం కావాలంటే ఆలోచన విధానం అనేది అన్ని అంశాల పట్ల ఆ యొక్క దృఢ సంకల్పం మనిషి తలుచుకుంటే సాధించలేదు లేదు కాబట్టి ప్రపంచంలో ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఆ దిశగా సమాజాన్ని, వ్యక్తుల్ని, సంఘాల్ని అందరినీ కూడా సంఘటితం చేయడం కోసం కవులు, కళాకారులు మీరందరూ కూడా మరొకసారి ఉద్యమ రూపం సంతరించుకునే స్థాయికి వెళ్ళాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వేపూరి సోమన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you and thank you very much.
Thank you sir, thank you sir, thank you sir. 1 minute కూర్చోండి సార్.